డాడీ
డాడీ సునీల్ గారు, సునీల్ గారు
అమ్మా
అమ్మ బాబోయ్
చిన్నమ్మ
పండు మరి అప్పుడు ఎంత ఉన్నాడు చూసావా?
అప్పుడు ఎవరైనా అంతే ఉంటారు. ఇదిగో అమ్మా.
కాదు
నేను ఎక్కడ ఉన్నాను అందుకని.
అమ్మా
మన ముగ్గురి ఒకే డ్రెస్ అప్పుడు
బాబాయ్ అలా ఉన్నాడు.
మన ముగ్గురు
పెళ్ళికి
సరిపోయింది.
ఇదిగో ఇదిగో మన ముగ్గురికి సేమ్. నేను ఎంత బాగున్నానా?
ఎప్పుడారో
అమ్మాయి వీళ్ళిద్దరు ఎవరమ్మా? ఎవరో తప్పు పోయిస్తారు వీళ్ళిద్దరు.
తప్పు వచ్చారు.
వీళ్ళిద్దరు
తీసుకున్నాయంటే పండుగ చిలక అమ్మని
కూర్చోరా. చిన్నం చూడాలి నవ్విందా?
వెనకాల తీయాలి కదా అప్పుడు.
నవ్విందో చూడు చిన్నమ్మ. డాడీని ఫోన్ ఇవ్వి.
ఆగా
మేము నలుగురు.
బాబోయ్ నేను అలా ఉన్నాను చిచ్చి.
ఫోటో తీసి చిలకమ్మ. తీసాను. అమ్మ చిలకమ్మ. మూడు కూడా మీ తమ్ముడు ఉన్నాడు, నువ్వు
తీస్తాను.
ఆల్బమ్ తీసుకున్నామా? పట్టుకో పట్టుకో. ఆగుబాయా బాబు.
ఆగమయ్య బాబు చెప్పలేకపోతున్నాం.
ఎవరిది? చిన్నమ్మ ఉంది కదా.
చిన్న మేడం బాబా బాగా కూర్చున్నాడు.
అమ్మ నీ చీర ఇంకా ఉంది కదా.
అక్క చెల్లి
వాళ్ళ అమ్మగారా?
అది
ఇది ఎవరు?
అలా మనకి తెలియదేటే.
పెద్ద వాళ్ళ చెల్లి కదా ఆవిడ అంటుకుంటున్నాయా?
అంటుకుపోతున్నాయి ఇంకా.
బ్లాక్ అండ్ వైట్ తీసారండి.
చీర అది
తెల్ల చీర. ఆ చీర ఉన్నదా మనకు ఇంకా?
నేను చూపిస్తాను ఆగు.
పెళ్లి కూతురు కలర్
అదేంటి మిగిలిన వాళ్ళకి తీసేస్తారా ఇప్పుడు?
నీడ ఎలా
పెళ్ళి రెండు ముహూర్తాల కింద ఉన్నాయి. మే 16 నెట్టింది, మళ్ళీ మే 29కి వెళ్ళిపోయింది కదా.
అమ్మాయి ఏంటే
ఏమనుకున్నావు? అదే ఉంటది
ఎవరు?
నువ్వే.
నేనా?
ఆ చీర
చిన్న పిల్లకి కూడా అలాగే ఉంటాను నేను. అవి ఎంగేజ్మెంట్ ఇందులో పెట్టి
ఉండండి, మేము ఇంకా చూడలేదు.
ఎంగేజ్మెంట్ అవి మీరు చూడండి, అవి చూసేసాక
ఇంకా చూడలేదు. ఆగండి ఆగండి, కింద పడిపోతాయి చింతకాయలు.
ఇవి మరి ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ తీసారు, పెళ్ళికి తీయలేదు కానీ ఎంగేజ్మెంట్ తీశారు.
ఉండవే పిల్ల. అంత ఫాస్ట్గా లాగేస్తున్నావు.
పెళ్ళికి తీయలేదు, ఎంగేజ్మెంట్ తీయించామని పెళ్ళికి తీయలేదు.
అమ్మా.
ఏం కాదు ఇంకా అదే చిలకమ్మ నేను. చిలకమ్మ పండుగడును.
నే చెల్లి నేనా ఎవరో ఇద్దరము. నేనే నేనే
బట్టలు అయ్యి. నీకు కుట్టించాను బట్టలు.
రెండు ఫోటోలు.
నేనే.
మూల ఎలా కూర్చున్నదో.
అక్కడ పెళ్ళి ద్రాక్షారం గుళ్ళోని కింద
అన్నట్లోనే ఉన్నాను నేను.
చిన్నాన్న గారు ఈ పక్కన ఎవరో మరి?
వెంకన్నగాడు, వెంకన్నగాడు కదండి, గోవిందగాడ.
వాసు వెడ్స్ 2013 అంటే నేను అప్పుడు థర్డ్ క్లాస్.
వెంకన్నగాడు.
Third class.
ఆడ ఆడ. అదే.
వాళ్ళది పెళ్లి రోజు మే 29ని మీ మాయ వాళ్ళది మే 29 అడుగు. అదే అనుకుంటున్నాను ముహూర్తం అయితే నేను. ఇందులో ఎక్కడైనా ఉంది నేను
ఇదిగో.
29.
ఉందా? అదే మే 20 ముందు 16 పెట్టారు, తర్వాత 29 మార్చారు.
బాబాయ్.
అప్పుడు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి 29కి.
అమ్మా.
ఉండరు పెళ్ళికి మరి.
బాబాయ్ చూడు.
ఫోటోలు ఉంటాం మేము.
బాబాయ్ మొహం పొడుగ్గా ఉంది, తాత ఎలా ఉన్నాడు?
మరి అప్పుడు తాతలా ఉండి ఒళ్ళు వచ్చేసి 5 రోజులు కాకినాడ వచ్చాకనే.
డాడీ.
మిగిలిన ఎవరో తెలియదు మనకి. ఇటే పక్కన నానమ్మంగో.
నాన్నమ్మ ఏం మారలేదు.
ఇంకా కింద ఎవరు?
మనుషులు చూసి అప్పుడు ఇవ్వండి మా ఆల్బమ్ మేము చూస్తాం.
బొమ్మ కాదమ్మా, ఫోటో.
ఆల్బమ్ అంటారు దాన్ని.
అది బొమ్మ.
నీ బొమ్మ. చూడకండి మరి, ఎప్పుడు తీయరు కదా.
తీస్తూ ఉండాలి.
వావ్.
తీసిన కొంచెం గాలి పెడుతూ ఉంటే గాలి లాగుతుంటుంది. జిగురు వచ్చేస్తాయి పెయింట్.
హాయ్ బాబు, చెమటలేస్తుంది.
నాకు డబ్బులు ఉంటాడు.
తలంబ్రాలు.
ఇప్పుడు వాసు పెళ్ళి మరి స్వామి పెళ్ళి గారు తీసుకోకపోతే గుర్తే ఉంటాయి అబ్బాయి. తీసుకోవాలి ఫోటోలు. ఫోటో అంత చేసినప్పుడు ఫోటోలు తీసుకోకపోతే ఎలాగా?
ఇతను డబ్బా ఫోన్ ఇటు తీసేస్తున్నాడు ఫోటోలు దగ్గర.
ఫోటోలు అంటే 15-20 వేలు అవుతాయి. ఫోటోలు వద్దన్నారంట వాళ్ళు.
అవుతాయి అవుతాయి, ఇంకా అంత ఖర్చు పెట్టుకున్నప్పుడు.
వీళ్ళు వద్దన్నారంట ఫోటోలు సోమవాళ్ళు. అలా ఉన్నదంటే నాకు కాకినాడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, దేంతో అన్నదంట.
పైన ఎవరు?
నాకంటే తెలిసిన వాళ్ళు ఎవరు నీకు తిరిగేస్తున్నానండి.
ఎవరో ఒకరు ఉంటారు చదువుకున్నప్పుడు, ఉద్యోగం చేసినప్పుడు ఉంటారండి. చిత్రాలు కాకపోతే.
అందుకే మాట్లాడేమంటే తీసుకెళ్ళి స్టేషన్లో పడతాను అనలేదా?
అంటది, అలాగే అంటది ఇంకా.
అదే మరి.
కాదు, ఇప్పుడు కాకినాడ
చిన్నమ్మ.
ఇద్దరు ఉంగరాలు ఆట ఆడుతున్నారు.
పెట్టుకుంటారండి, ఉండాలి అయితే ఫోటోలు
ఏంటి ఆడపడుచులు కూడా ఆడుకుంటారు ఉంగరాలు?
ఏం చేస్తున్నారు ఇక్కడ?
చూడు ఏం చేస్తున్నారు, చందమామ చూపించినట్టు.
కాదు.
అది అక్కడ ఇక్కడ చూడు, గాల్లో చేతులు పెట్టారు ఇద్దరు.
యెహోవా అంటది
ప్రభు.
ఏ ప్రభు జగన్నాథం అంటారేమో.
సరే రా.
కూర్చో.
అరుంధతి నక్షత్రం అనుకుంటే రాశాడు, మాకు తెలియదు మరి.
తెలియదని రాశాడు మరి.
ఏ బావా.
ఏమనుకున్నావు మరి?
ఎక్కడ ఉన్నాయి ఇలాంటి స్పాట్లు?
ఇక్కడే.
ఇవిడి.
ఎవరు?
ఈ సన్నయ్య వాళ్ళ అమ్మగారు.
భర్తమాత.
నీకు ఇంకా గుర్తున్నారేటే అమ్మ పడిపోతుంది.
ఇది వరకు వచ్చేవారు, ఈ మధ్యలో మానేశారు కానీ వరకు వచ్చేవారు.
వాళ్ళ అమ్మ నాన్న.
వెనుక్కున్నది.
చెట్టు కట్ట మా అబ్బాయిలు నిల్చున్నాడు.
రాపిచ్చి ఎక్కడో చెట్టు.
ప్రసాద్.
ఆటో ప్రసాద్.
పాకలపాటి నరం.
మన అక్కడే ఉంటున్నారు కదా, గాంధీనగర్ లో ఉంటున్నారు కదా.
కనిపిస్తారు ఇప్పుడు. చిన్నమ్మ పక్కన ఎవరు?
ఆ పక్కన మంచం.
బాబాయ్ అప్పటికి ఎలా ఉన్నదో.
సన్నగా ఉంది కదా ఇప్పుడు, ఇప్పుడు చాలా లావు అయినట్టున్నారు కదా.
అయిపోయింది.
అక్కడికే.
మా నాన్నకు ఫోటో తీసుకోవాలి.
టీచర్ గారు ఇచ్చించారు.
అప్పుడు ఫోటోల మీద ఇప్పుడు ఫోటోలు చూసిందే.
తీయించండి, పెళ్ళికి ఎట్లా దిష్టి తీయించారు.
చదువుకున్నా మాకు మా దగ్గర ఫోటో ఉంది కదా.
తీయించారు, 10 ఫోటోలు 15 ఫోటోలు తీయించారు.
దిష్టి ఫోటోలు
కోడి పిల్లను ఆడు తీసాడు.
బాబోయ్, వెనకాల గుండె ఉందా?
గోవిందగాడు కదా ఇక్కడ ఉంటాడు.
బావా.
తోడగొడు పెళ్లి కొడుకు ఈడే.
పండుగోడు.
కూడా ఇదే.
చీరలు గౌన్లు కుట్టుకుంటారా? గౌన్లు.
లంగం.
ఏయ్.
ఏయ్.
ఏయ్ ఏయ్.
ఫోటో తీసేది.
ఎర్ర చీర.
చీర ఒక చీర తెచ్చుకుంటుంది.
ఇది బాగుంది.
బాబాయ్, ఎర్ర చీర వద్దు బాబాయ్.
ఎర్ర గౌన్లు వేసుకోవట్లేదా?
మాయా.
ఎవరు?